ఒక తండ్రి చివరి క్షణంలో చెప్పిన అబద్ధం ముగ్గురు కొడుకుల జీవితాలపై ఎలాంటి ప్రభావాన్ని చూపిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకప్పుడు ఒక వృద్ధుడికి ముగ్గురు కుమారులు ఉండేవారు. వారంతా పని చేయకుండా తండ్రి మీద ఆధారపడి జీవిస్తుండేవారు. ఆ తండ్రి ఎప్పుడు అరే నేను చనిపోతే నా కుమారులు ఎలా బ్రతుకుతారు అని ఆలోచించేవాడు. ఒకరోజు అతనికి తీవ్రమైన అనారోగ్యం వచ్చింది. ఆ సమయంలో కూడా తన కొడుకుల భవిష్యత్తు గురించే ఆలోచించేవాడు. అప్పుడు తన కొడుకులను పిలిచి, నా జీవితంలో సంపాదించిన డబ్బు బంగారం అన్నీ ఓ పెట్టెలో పెట్టి మన పొలంలోని బంజరు భూమిలో పాతిపెట్టాను. నేను చనిపోయిన తరువాత దాన్ని మీరు సమానంగా పంచుకోండి అని చెప్పాడు. అదంతా విన్న కుమారులు ఆనందపడ్డారు. మరుసటి రోజే పొలానికి వెళ్లి ఖజానా కోసం తవ్వటం మొదలుపెట్టారు. సంవత్సరం పాటు పొలాన్ని మొత్తం తవ్వేశారు. చివరికి ఒక్క చోట మాత్రమే మిగిలింది. ఇక్కడే ఖజానా ఉంటుంది అనుకుని అక్కడ తవ్వగా నీళ్లొచ్చాయి. కానీ పెట్టె మాత్రం దొరకలేదు. ఈ సంవత్సర కాలంలో వారు సరైన తిండి నిద్రలేక బాధపడుతూ మన తండ్రి మనల్ని మోసం చేశాడు అని నిందించసాగారు. అంతలో వాళ్ల పెద్దన్న, మనం పొలాన్ని తవ్వటం వల్ల ఇప్పుడు ఉపయోగకరమైన భూమిగా మారింది, నీళ్లు కూడా వస్తున్నాయి, దీనిలో పంటలు వేసుకుంటే మన బ్రతుకులు మారుతాయని అన్నాడు. మిగతా ఇద్దరు కూడా ఒప్పుకొని అక్కడ కూరగాయలు పండించసాగారు. 5 ఏళ్లలో ఆ ముగ్గురు అన్నదమ్ములు ఊరిలో గొప్ప ధనికులు అయ్యారు. అప్పుడు వాళ్లకు తండ్రి మాట గుర్తొచ్చింది. మనం బద్ధకంతో కాకుండా కష్టపడించాలనే ఉద్దేశంతోనే ఈ ఖజానా చెప్పారు అని అనుకున్నారు. బద్ధకస్తులు ఎప్పుడూ ఇతరులపై ఆధారపడతారు. కానీ కష్టపడే వాళ్లే నిజమైన విజేతలు. ఏంటి, నిజం కాదా? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయండి.